మనం మార్కెట్లో రొయ్యలు కొనుక్కుంటున్నాం. రొయ్యలు కొనుక్కొని వాళ్ళ చేతే రొయ్యలన్నీ క్లీన్ చేయించుకుంటాం అన్నమాట. కానీ వాళ్ళు క్లీన్ చేయించుకున్న దాంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మధ్యలో ఈయన ఉంటుంది, ఈ బ్లాక్గా ఉన్న ఈయన అది తీరమాట వాళ్ళు. ఈ రొయ్యలకి మధ్యలో ఈపు మీద అది అంతా ఇంటెస్టిన్స్ అవి ఉంటాయి అందులోనూ. ఇలాగా ఈ ఇంటెస్టిన్స్ ఉంటాయి. ఇది మన Intestine ఇదంతాను ఇక్కడ తల కిందనే ఉంటుంది మొత్తం స్టమక్ అంతాను.
Intestine.
ఇందులోంచి ఇలాగా పాస్ అవుతుంది అన్నమాట అంతా. ఇంటెస్టిన్స్ ఎక్స్క్రీషన్ ఇలా పోతుంది. ఇవి మనం తినేసామంటే మనకు కొంచెం ఎలర్జీస్ వస్తాయి, స్టమక్ ఎలర్జీ కానీ వాంతులు, గొంతు నొప్పి చాలా వరకు రావచ్చు. అది తినడం మంచిది కాదు. డాక్టర్లు కూడా ఏం చెప్తారంటే ఇది తీసేసి తినాలని చెప్తారు ఎప్పుడు తిన్నా సరే. న్యూట్రిషన్స్ వాళ్ళు కూడా ఇదే చెప్తారన్నమాట. ఇవి తీయడానికి ఈజీ మెథడ్ అంటే ఇదే. ఈ వల్లే మన టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్ పట్టుకొని ఇలా జాగ్రత్తగా నడుము మీద ఇలాగంటే వచ్చేస్తుంది. ఈజీ, అంతే వచ్చేస్తుంది ఇలాగ. ప్రతిదానికి ఉంటాయి సాధారణంగా ఇది. ఇవి ఎలాంటివి కూడా పిల్లలకి వెళ్తే అనారోగ్యం చేస్తుంది. చిన్నపిల్లలు కూడా పెడుతుంటాం కదా ఎన్వి మనం, అనారోగ్యంతో వస్తుంటాయి అన్నమాట. ఇవన్నీ అసలు ప్రతిదీ తీసి తినడమే చాలా మంచిది. రొయ్యలు తింటే, తినకపోతే పర్లేదు, తింటే మటుకు ఆరోగ్యానికి ఇది మంచిది కాదు. ఇది ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు తీసి ఈ మధ్యలో నడుము మీద ఈయన తీసి పంపించే ఎక్స్పోర్ట్స్ కూడా ఉంటాయి, వాళ్ళు చేస్తుంటారు అలాగా. అమెరికా, జపాన్ ఇలాంటి వాటికి ఎక్స్పోర్ట్ అయ్యాయి కూడా. అందుచేత అందరూ ఇది ప్రాక్టీస్. ఇది చాలా ఈజీ అన్నమాట. ఇది మనం ఇలాగా మన చేతితో తీసుకుంటాం సరిగ్గా రాదు, దీంతో వచ్చేస్తుంది ఇలాగా నీట్గా వచ్చేస్తుంది. అలా చూడలేదు ఇంకా పూర్తిగా రాకపోతే ఈ పక్కన కూడా ట్రై చేయడం అంతే, ఏమైనా ఉంటే వస్తుంది. లేదు ఓకే.